హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. పనులన్నీ అయిపోయాయండి. నా పని అయితే ఇప్పుడే అయిందండి. డిన్నర్ కూడా అయిపోయింది. ఇంకా నైట్ అయితే ఎయిట్ అయింది. ఇప్పుడైతే కళ్ళాపేసి ముగ్గు పెట్టుకుందామని బయటకైతే వచ్చాను. ఇప్పుడైతే చాలా చల్లగా ఉందండి. ఇంకా మనకి వింటర్ స్టార్ట్ అయిపోయింది కదా. మీలో ఎంతమంది నైట్ పూటే కళ్ళాపేసుకుని ముగ్గు పెట్టుకుంటున్నారు? నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే శీతాకాలం వచ్చింది కాబట్టి ఇంకా మార్నింగ్ పూట ముగ్గు పెట్టుకోవాలన్నా చాలా చల్లగా ఉంటుంది కదా. అందుకనే నేను ఏం చేస్తున్నానంటే నైట్ పూటనే ఇంకా వాకిలి చక్కగా ఊడ్చుకొని ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఉదయాన్నే ముగ్గు లేకుండా పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళేసరికి ఇంకా కళ్ళపేసి ముగ్గు అయితే పెట్టుకోవాలి. ఆ టైంలో ఆ చలిలో వేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. అందుకనే నేను డైలీ ఇలానే కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి ఇలా డైలీ నైటే ఊడ్చేసుకుని చక్కగా ముగ్గులు అయితే పెట్టుకుంటున్నాను. మనకు మార్నింగ్ లేచేటప్పుడు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది చూసుకునేసరికి. పని కూడా చాలా ఎర్లీగా అయిపోతుంది. ఏమంటారు? మీలో కూడా ఎంతమంది ఇలా నైట్ ముగ్గులు వేసుకుని చక్కగా పని అనేది చాలా త్వరగా ఫినిష్ చేసుకుంటున్నారో నాకైతే కామెంట్ చే సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. నా పని అయితే అయిపోయింది. చూసారు కదా, మొత్తం అంతా చక్కగా ఊడ్చేసి మొత్తం అంతా కడిగేసుకున్నాను. ఇంకా రోడ్డు మీద కూడా నీళ్లు జల్లేస్తున్నాను. ఈ పని పొద్దున్న పెట్టుకుంటే ఈ చల్ల వాటర్తో మనమైతే ఖచ్చితంగా ఇబ్బంది పడతాం కళ్ళాపేసేటప్పుడు. అందుకే నైటే వేసేసుకుంటున్నాను. చక్కగా నైట్ పని కూడా అయిపోతుంది, మన ప్రశాంతంగా పడుకోవచ్చు. మార్నింగ్ ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అయినా నష్టమేం లేదు. ఏమంటారు? చూసారు కదా, మొత్తం అంతా చక్కగా కడిగేసుకున్నాను. ఇప్పుడైతే నీట్గా అయిపోయింది. ఇంకా చక్కగా ముగ్గు పెట్టేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా కడిగేయడం అయిపోయింది. ఇంకా ముగ్గేసేసి హ్యాపీగా వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు. ఇంకా మార్నింగ్ కూడా మనకి ఇంకేం పని, ఊడ్చే పని ఇంకేం ఉండదు కాబట్టి ప్రశాంతంగా ఇంట్లో పనులన్నీ చేసుకోవచ్చు. ఇక్కడైతే తులసమ్మ దగ్గర కూడా ఫస్ట్ ముగ్గు వేసేసుకుంటున్నాను. మనం ముందు రోజే కడుక్కొని ఇలా ముగ్గులు పెట్టేసుకుంటే మార్నింగ్ చూసేటప్పుడు ఎంత బాగుంటుందో కదా, మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చూసారు కదా, చిన్నగా పద్మం అయితే వేసేసుకున్నా. పెద్ద పెద్ద ముగ్గులు వేసినా ఇంకా పిల్లలతో తొక్కేస్తారు కాబట్టి ఇంకా చిన్నగానే వేసుకున్నా. ఇక్కడ బయట కూడా మా రోడ్డు అనేది గరుగ్గా ఉంటుంది ఫ్రెండ్స్, అందుకనే ఇంకా పెద్ద ముగ్గులు ఏమీ వేయట్లేదు. జస్ట్ సింపుల్గా చిన్న ముగ్గు వేసేసుకున్నాను. చూసారు కదా, ఇలా ముగ్గు వేసేసుకున్నాను సింపుల్గా. ఎంత చిన్న ముగ్గు వేసినా చాలా కళగా ఉంటుంది కదా. నా పని అయిపోయింది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.